హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో NEET PG 2025 results September 3వ తారీఖులోగా మీకు అనౌన్స్ చేయబోతున్నారు. ఈ రిజల్ట్ వచ్చిన తర్వాత ఏపీ స్టేట్ కన్వీనర్ కోటాలో కౌన్సిలింగ్కి పార్టిసిపేట్ చేయాలి అనుకునే స్టూడెంట్స్ ఏపీ స్టేట్లో ఎంబీబీఎస్ మీరు పూర్తి చేసి ఉంటే ఆ స్టూడెంట్స్ ఏపీ స్టేట్కి లోకల్ అవుతారు. అంటే ఒకవేళ తమిళనాడు లోకల్ స్టూడెంట్ ఏపీ స్టేట్లో ఎంబీబీఎస్ కంప్లీట్ చేసినా కూడా ఆ స్టూడెంట్ ఏపీ స్టేట్కి లోకలే అవుతారు. కాకపోతే తమిళనాడులో ఉన్నటువంటి రిజర్వేషన్ ఏపీ స్టేట్లో వర్తించదు. ఆ స్టూడెంట్కి కేవలము ఓపెన్ కేటగిరీలో మాత్రమే లోకల్ స్టేటస్లో పార్టిసిపేట్ చేసే అవకాశం ఇస్తారు. అయితే ఒకవేళ ఎంబీబీఎస్ ఏపీ స్టూడెంట్స్ ఇతర రాష్ట్రాల్లో లేదా ఫారిన్ కంట్రీస్లో కానీ పూర్తి చేసి ఉంటే ఆ స్టూడెంట్స్కి ఏపీ స్టేట్లో నాన్ లోకల్ కేటగిరీలో 15% కేటగిరీ క్రింద పార్టిసిపేట్ చేసే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ కొన్ని కండిషన్స్ ఇచ్చారు. ఎవరెవరికి ఈ నాన్ లోకల్ స్టేటస్ వర్తిస్తుంది అంటే ఎంబీబీఎస్కి ముందు 10 సంవత్సరాలు స్టూడెంట్ ఏపీ స్టేట్లో చదివి ఉంటే మీరు స్టడీ సర్టిఫికెట్స్ కానీ రిజిస్ట్రేషన్ టైంలో అప్లోడ్ చేస్తే దాన్ని బేస్ చేసుకొని మీకు నాన్ లోకల్ కేటగిరీ 15%కి ఎలిజిబిలిటీ ఇస్తారు. లేదా తల్లిదండ్రుల్లో ఏ ఒక్కరైనా సరే వాళ్ళ ఎంటైర్ ఎడ్యుకేషన్లో ఫస్ట్ క్లాస్ నుండి వాళ్ళు చదివిన పీరియడ్ మొత్తంలో ఒక 10 ఇయర్స్ పాటు కానీ ఏపీ స్టేట్లో చదివి ఉంటే ఏ ఒక్కరైనా సరే వాళ్ళ స్టడీ సర్టిఫికెట్స్ని బేస్ చేసుకుని కూడా స్టూడెంట్ ఎంబీబీఎస్ బయట రాష్ట్రాల్లో లేదా ఫారిన్ కంట్రీలో చదివినా 15% నాన్ లోకల్ కేటగిరీకి పర్మిషన్ ఇస్తారు. అలాగే ఒకవేళ పేరెంటు స్టూడెంటు ఇద్దరూ అసలు ఏపీ స్టేట్లో చదువుకోలేదు అనుకుందాం, కానీ తల్లిదండ్రుల్లో ఏ ఒక్కరైనా సరే 10 సంవత్సరాల పాటు ఏపీ స్టేట్లో నివసించినా సరే వాళ్ళు చిన్నప్పటి నుండి వాళ్ళు ఈ రోజు వరకు కూడా ఎంటైర్ లైఫ్ పీరియడ్లో 10 ఇయర్స్ పాటు కానీ వాళ్ళు రెసిడెన్షియల్ సర్టిఫికెట్ ప్రొడ్యూస్ చేయగలిగితే దాన్ని బేస్ చేసుకుని కూడా 15% నాన్ లోకల్ కేటగిరీలో పార్టిసిపేట్ చేసే అవకాశం ఉంది. ఇంకొక కేటగిరీ ఎవరు అంటే పేరెంట్స్ ఎవరైతే ఏపీ స్టేట్లో ప్రస్తుతం జాబ్ చేస్తూ ఉన్నారో, అంటే state government, central government, quasi government, universities, public sector companies, ఇలా డిఫరెంట్ ఆప్షన్స్ ఉన్నాయి. ఆ కేటగిరీస్లో ఎవరైనా సరే ఏపీ స్టేట్లో జాబ్ చేస్తూ ఉంటే వాళ్ళ పిల్లలకి కూడా ఏపీ స్టేట్లో 15% నాన్ లోకల్ కేటగిరీలో పార్టిసిపేట్ చేసే అవకాశం ఉంది. కాకపోతే వీళ్ళు ఏ ఆఫీసులో అయితే వీళ్ళు వర్క్ చేస్తూ ఉన్నారో అక్కడి నుండి కరెంట్ ఎంప్లాయ్మెంట్ సర్టిఫికెట్ ని వాళ్ళు ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది. కరెంట్ అంటే ఇప్పుడు ప్రస్తుతం పనిచేస్తూ ఉన్నట్లుగా. సో ఈ కేటగిరీస్ వాళ్ళందరూ కూడా 15% నాన్ లోకల్ కేటగిరీలో పార్టిసిపేట్ చేయవచ్చు. అయితే ఇక్కడ చాలా మంది డౌట్స్ వ్యక్తపరుస్తూ ఉన్న విషయం ఏంటంటే 2024 కౌన్సిలింగ్ మధ్యలో సుప్రీంకోర్టు ఒక ఆర్డర్ పాస్ చేసింది. అంటే NEET PG counselling లో ప్రాంతీయ రిజర్వేషన్స్ ఉండవు అని, అంటే రీజనల్ రిజర్వేషన్స్ లేవు అని. దానికి డిఫరెంట్ మీనింగ్స్ ఉన్నాయి. రీజనల్ రిజర్వేషన్స్ లేవు అంటే అందరేమనుకుంటూ ఉన్నారంటే అసలు స్టేట్ కోటా కౌన్సిలింగ్ అనేది ఉండదు, కేవలము సెంట్రల్ కౌన్సిలింగ్ మాత్రమే ఉంటుంది, కాబట్టి అందరికీ కలిపి ఒకే ఒక కౌన్సిలింగ్ జరగబోతుంది అని భావిస్తూ ఉన్నారు. కొద్దిమంది ఏమనుకుంటూ ఉన్నారంటే స్టేట్లోనే అసలు ఎటువంటి రిజర్వేషన్స్ లేకుండా ఆర్డర్ ఆఫ్ మెరిట్ ప్రకారంగా జస్ట్ బి కేటగిరీలో ఎలా ఇస్తూ ఉన్నారో అలాగే ఇస్తారు అని భావిస్తూ ఉన్నారు. కొద్దిమంది ఏమనుకుంటున్నారంటే ఏపీ స్టేట్లో తీసుకుంటే AU region, SV region, 2 regions ఉన్నాయి కాబట్టి రీజన్ లోకల్ నాన్ లోకల్ అనే పదం లేకుండా అంటే కంప్లీట్ ఆర్డర్ ఆఫ్ మెరిట్ని బేస్ చేసుకుని ఇస్తారు అని భావిస్తూ ఉన్నారు. సో ఇలా ఎవరికి వాళ్ళు అంటే అర్థం చేసుకుంటూ ఉన్నారు. అయితే ఈ సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చిన సమయంలో ఏపీ స్టేటు, తెలంగాణ స్టేటు అంటే అలాగే ఇతర రాష్ట్రాల్లో కొన్ని చోట్ల మాపప్ రౌండ్ కౌన్సిలింగ్ జరుగుతూ ఉంది 2024 సమయంలో. అయితే కేవలము ఏపీ స్టేట్ వాళ్ళు మాత్రమే కన్వీనర్ కోటాలో కూడా రిజర్వేషన్ కేటగిరీస్ని తీసివేసి ఆర్డర్ ఆఫ్ మెరిట్లో సీట్స్ని ఫిల్ చేశారు. అది మాపప్ రౌండ్లో జరిగింది ఆల్రెడీ. కానీ వేరే ఏ ఇతర రాష్ట్రంలో కూడా ఎవ్వరూ ఇంప్లిమెంట్ చేయలేదు. ఈవెన్ తెలంగాణలో కూడా ఇంప్లిమెంట్ చేయలేదు. వాళ్ళు కూడా రిజర్వేషన్ కేటగిరీస్ని ఇంప్లిమెంట్ చేస్తూనే సీట్స్ని ఫిల్ చేయడం జరిగింది. అయితే ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది అనేది మనకు ముందుగానే తెలియదు. నేను ఏ ఏ డాక్యుమెంట్స్ని మీరు రెడీ చేసుకోవాలి కౌన్సిలింగ్ ముందు అనే దానికి సంబంధించి ఒక వీడియో చేశాను ఇంతకు ముందు. ఆ వీడియోని చూసిన వాళ్ళు చాలా మంది నన్ను అడిగిన క్వశ్చన్ ఏంటంటే, ఈ సంవత్సరం నాన్ లోకల్ కేటగిరీకి సంబంధించినటువంటి కండిషన్స్ ని బేస్ చేసుకుని ఇచ్చే అవకాశం ఉందా ఒకటి. రెండో పాయింట్ ఏంటంటే సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చింది కదా, అసలు ఇది వర్తించదేమో మేడం ఒకసారి కనుక్కోండి అని కూడా నన్ను రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇక్కడ మనకి ఈ సంవత్సరం గైడ్ లైన్స్ వచ్చి ప్రాస్పెక్టస్ రిలీజ్ అయ్యేంత వరకు కూడా ఎవరికి ఏ విషయం కూడా తెలియదు. కాకపోతే నేను ముందుగానే ఎందుకు చెప్తూ ఉన్నానంటే, ఇది జనరల్ గా మనకి కౌన్సిలింగ్ ఎలా ఉంటుంది అంటే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్స్ లాస్ట్ ఇయరే ఒక ఏపీ తప్ప ఏ స్టేటు పాటించలేదు. ఈ సంవత్సరం ఈ స్టేట్స్ అన్ని కూడా పాటిస్తాయని గ్యారంటీ కూడా లేదు. లేదా ఒకవేళ సుప్రీంకోర్టు ఆర్డర్ మేరకు అలా పాటిస్తాయి కాలేజెస్ అనుకుందాం, యూనివర్సిటీస్, కానీ స్టూడెంట్స్ డెఫినెట్ గా కేసు వేస్తారు. ఎందుకు వేస్తారు అంటే వాళ్లకు సంబంధించినటువంటి రిజర్వేషన్ కేటగిరీని కోల్పోవలసి వస్తుంది కాబట్టి. రిజర్వేషన్ కేటగిరీ లేకపోతే స్టూడెంట్కి అంటే వాళ్ళు మాకు అన్యాయం జరుగుతుంది కాబట్టి మాకు తప్పనిసరిగా మా రైట్స్ ఇవి, మాకు రిజర్వేషన్ ఇచ్చి తీరాల్సిందే అని వాళ్ళు ఫైట్ చేస్తారు. వాళ్ళు కూడా మరలా సుప్రీంకోర్టుకి కేసు వేస్తారు. అది వాళ్ళకి తెలుసు, స్టూడెంట్స్ కూడా చేసే పని అది. సో అప్పుడేం జరుగుతుందంటే ప్రాక్టికల్గా అంటే ఇంతకు ముందు జరిగినటువంటి సిచ్యుయేషన్స్ని బేస్ చేసుకుని నేను చెప్తూ ఉన్నాను. కొద్దిమంది స్టూడెంట్స్ ఏం చేస్తారంటే నోటిఫికేషన్ రిలీజ్ అయినప్పుడు మీకు ఎలిజిబిలిటీ ఉన్నా లేకపోయినా రిజిస్ట్రేషన్ టైంలో మీరు రిజిస్ట్రేషన్ ఫీ కట్టి అప్లికేషన్ ఫిల్లింగ్ చేసినప్పుడు మీ యొక్క అప్లికేషన్ని వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. కాకపోతే మీ పేరు మెరిట్ లిస్ట్లో ఉంటుందా లేదా అనేది తర్వాత ఒక 1 మంత్ తర్వాత జరిగేటువంటి ప్రాసెస్. ఈ మధ్యలో ఈ కోర్టు కేసు నడుస్తూ ఉన్న టైంలో కోర్టు ఏం చెప్తుందంటే, చాలాసార్లు జరుగుతున్న విషయం చెప్తూ ఉన్నాను, ఎవరైతే ప్రస్తుతానికి ఈ సంవత్సరానికి అప్లై చేశారో ఆ స్టూడెంట్స్ వరకు పర్మిషన్ ఇచ్చేయండి, వాళ్ళని ఎలో చేయండి, వాళ్ళ పేరు మెరిట్ లిస్ట్లో ఇవ్వండి, వాళ్ళని మాత్రమే యాక్సెప్ట్ చేయండి. ఇలాంటి డెసిషన్స్ కోర్ట్స్ ఈ మధ్య చాలా ఎక్కువగా ఇస్తూ ఉంది.
కాబట్టి ఒకవేళ మీరు కౌన్సిలింగ్ స్టార్ట్ అయిన తర్వాత కోర్టులో మీకు ఫేవర్గా నాన్ లోకల్ కేటగిరీ ఈ సంవత్సరానికి కూడా వర్తిస్తుంది, you can proceed with your regional reservations, లేదా నాన్ లోకల్ కేటగిరీతో మీరు ప్రొసీడ్ అవ్వచ్చు అనే ఒక చిన్న స్టేట్మెంట్ కానీ వచ్చింది అంటే అప్పటికప్పుడు ఈ సర్టిఫికెట్స్ని అరేంజ్ చేసుకోవడం కష్టం. ఎందుకంటే రెసిడెన్షియల్ సర్టిఫికెట్ అనేది కేవలం ఎంఆర్ఓ గారు ఇవ్వాలి. చాలా మంది ఎంఆర్ఓస్ ఏంటంటే అసలు మాకు ఈ నీట్ కౌన్సిలింగ్ గురించి అవగాహన లేదు, మాకు ఇవ్వమని ఎక్కడా కూడా జీవో పాస్ అవ్వలేదు, మాకు ఎవరూ చెప్పలేదు కాబట్టి మేము అసలు ఇవ్వము అని చాలా మంది ఇబ్బంది పెడుతూ ఉన్నారు. ఈ రెసిడెన్షియల్ సర్టిఫికెట్ దగ్గర దీన్ని డొమిసైల్ సర్టిఫికెట్ కూడా అంటారు. ఈ సర్టిఫికెట్ పొందలేక సీట్స్ కోల్పోతూ ఉన్నటువంటి స్టూడెంట్స్ చాలా మంది ఉన్నారు. నాన్ లోకల్ కేటగిరీలో పార్టిసిపేట్ చేయలేకపోతూ ఉన్న స్టూడెంట్స్ చాలా మంది ఉన్నారు. లేదా పేరెంట్స్ స్టడీ సర్టిఫికెట్స్ వాళ్ళు ఎప్పుడో చదువుకుని ఉంటారు కాబట్టి వాళ్ళ స్టడీ సర్టిఫికెట్స్ని ఇప్పుడు వెతుక్కొని వాళ్ళు ఆ సర్టిఫికెట్స్కి ఒరిజినల్స్ ఉన్నాయా లేదా వెతుక్కునేటువంటి టైం కూడా సరిపోదు. లేదా ఒకవేళ స్టూడెంట్ 10th వరకు చదివితే వెల్ అండ్ గుడ్. అలా కాకుండా అసలు స్టూడెంట్ ఏపీ స్టేట్లోనే చదవలేదు అనుకుందాం, అప్పుడు ఖచ్చితంగా పేరెంట్స్ యొక్క సర్టిఫికెట్స్ లేదా పేరెంట్స్ యొక్క డొమిసైల్ సర్టిఫికెట్ మీదే బేస్ అయ్యి అప్లై చేసుకోవాలి. సో ఈ సిట్యుయేషన్స్ మనకి ఎప్పుడు అంటే ఒకసారి కౌన్సిలింగ్ స్టార్ట్ అయిన తర్వాత ఈ ప్రాసెస్లోకి వెళ్ళినప్పుడు it takes time, మనకి సఫిషియంట్ టైం ఉండదు. అందుకనే నేను చెప్పేది ఏంటంటే ప్రస్తుతం 2024 బిగినింగ్లో ఏ గైడ్లైన్స్ అయితే మనకి ఇచ్చారో ఆ గైడ్లైన్స్ ప్రకారం ఈ సంవత్సరం కూడా మీరు ప్రిపేర్ చేసుకోండి. కానీ ఇది వస్తుందా లేదా అనేది 100% ఎవరికీ కూడా తెలియదు కాబట్టి మీకు ఒకవేళ అవకాశం ఉండి మీరు అప్లై చేసుకునే పాసిబిలిటీ ఉంటే తప్పకుండా రిజిస్ట్రేషన్స్ చేసుకోండి. ఎందుకంటే ఒక్కొక్కసారి కేవలము రిజిస్ట్రేషన్ చేసుకున్న స్టూడెంట్స్ వరకే పర్మిషన్స్ ఇస్తూ ఉంటారు. అలాంటప్పుడు మిగిలిన వాళ్ళు ఏం చేస్తారంటే రిజిస్ట్రేషన్ చేసుకోవాలా లేదా అనే సందిగ్ధంలో ఉన్నటువంటి స్టూడెంట్స్ కొద్దిమంది చేసుకోరు. ఈ పర్మిషన్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఎవరైతే అప్లై చేసుకుంటారో వాళ్ళ వరకే పర్మిషన్స్ వస్తున్నాయి, వాళ్ళ వరకే ఆపర్చునిటీస్ పొందుతున్నారు. కాబట్టి మీలో ఎవరైనా సరే, ఎందుకంటే ఈ సమస్య చాలా మందికి ఉంది కాబట్టి నేను ఈ రోజు ఈ వీడియో ద్వారా మీతో మాట్లాడుతూ ఉన్నాను. ఎందుకంటే 10th class వరకు, ఇంటర్మీడియట్ వరకు సొంత రాష్ట్రంలో చదివారు పిల్లలు. ఆఫ్టర్ that combined స్టేట్గా ఉన్నప్పుడు తెలంగాణకు వెళ్ళి చదువుకున్నారు, లేదా ఆల్ ఇండియా కోటా కౌన్సిలింగ్ ద్వారా ఎంబీబీఎస్ వేరే స్టేట్లో వచ్చి, లేదా డీమ్డ్ యూనివర్సిటీస్కి వచ్చి వెళ్ళి చదువుకున్నారు, లేదా ఫారిన్ కంట్రీస్కి వెళ్ళారు. అలాంటి స్టూడెంట్స్ అందరూ ఇప్పుడు మరలా కంబ్యాక్ లాగా ఇప్పుడు నీట్ పీజీ కౌన్సిలింగ్కి సొంత రాష్ట్రానికి వచ్చి చదువుకోవాలి అనుకుంటున్నారు. ఇక్కడ నాన్ లోకల్ స్టేటస్ మాకు పొందే అవకాశం ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారు. దాని గురించి నేను ఈ రోజు ఈ వీడియోలో ప్రస్తావిస్తూ ఉన్నాను. సో ప్రస్తుతం మీరు ఈ సర్టిఫికెట్స్ మీరు రెడీ చేసుకోవటం వలన నష్టమైతే లేదు. ఇది 100% ఉంటుందా లేదా అనేది నేను చెప్పడం లేదు, కానీ మీరు రెడీ చేసుకుంటే అవకాశం ఉంటే మీరు అప్లై చేసుకుంటారు. లేదు ఒకవేళ మీకు అసలు ప్రాస్పెక్టస్లో నాన్ లోకల్ అనే పాయింటే మెన్షన్ చేయలేదు అనుకోండి, అప్పుడు మనం చేయగలిగింది ఏమీ లేదు. లేదు మేము కోర్టుకు వెళ్ళి పర్మిషన్ తెచ్చుకుంటాము అంటే రిజిస్ట్రేషన్ వరకు చేసేసుకోండి, అందరూ రిజిస్ట్రేషన్ చేసుకోండి. కావాలంటే రిజిస్ట్రేషన్ అమౌంట్ పోతుంది అంతే, వాళ్ళు ఎలిజిబిలిటీ ఇవ్వకపోతే. కానీ ప్రయత్నించాలి కదా. ప్రయత్నించాలి అంటే ఖచ్చితంగా మీ దగ్గర ఈ సర్టిఫికెట్స్ రిజిస్ట్రేషన్ టైం నాటికి మీ దగ్గర అవైలబుల్గా ఉండాలి. అప్పుడు అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేస్తేనే మీకు ఆపర్చునిటీ ఉంటుంది. అర్థమైంది కదా? అలాగే తెలంగాణ స్టేట్లో కూడా ఒకవేళ మీరు ఎంబీబీఎస్ పూర్తి చేసి ఉంటే తెలంగాణ స్టేట్లో ఎంబీబీఎస్ పూర్తి చేసిన వాళ్ళకి కేవలము ఓపెన్ కేటగిరీలో మాత్రమే అక్కడ సీట్ అలాట్మెంట్ ఇవ్వమని 2024లో అక్కడ కోర్టు డెసిషన్ ఇచ్చింది. ఈ సంవత్సరం తెలంగాణ స్టేట్లో అసలు కనీసం ఓపెన్ కేటగిరీలోనైనా పర్మిషన్ ఇస్తారో లేదో కూడా ఇంకా మనకు తెలియదు. అది లాస్ట్ ఇయర్ వరకే ఎవరెవరైతే అప్లై చేశారో, రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వాళ్ళ వరకే పర్మిషన్ ఇవ్వమని కోర్టు తీర్పిచ్చింది ఆ సంవత్సరం వరకే. ఈ సంవత్సరం మరలా ఫ్రెష్గా మనకి ప్రాస్పెక్టస్ రిలీజ్ అయ్యిద్ది, దానిలో మెన్షన్ చేస్తారు. ఒకవేళ ఇతర రాష్ట్రాల వాళ్ళు ఎవరైనా సరే, లేదా ఏపీ వాళ్ళు పర్టికులర్గా కంబైన్డ్ స్టేట్లో ఉన్నప్పుడు జాయిన్ అయ్యారు కాబట్టి వాళ్ళకి మేము కన్వీనర్ కోటాలో ఓపెన్ కేటగిరీలో మాత్రమే పార్టిసిపేట్ చేయడానికి ఇస్తాము అని వాళ్ళు మెన్షన్ చేస్తే అప్పుడు మీకు అక్కడ కూడా లోకల్ స్టేటస్లోనే ఓన్లీ ఓపెన్ కేటగిరీలో మాత్రమే పార్టిసిపేట్ చేసే అవకాశం లభిస్తుంది. కాకపోతే ఏపీ స్టేట్లో మీకున్నటువంటి రిజర్వేషను తెలంగాణ స్టేట్లో వర్తించదు. రిజర్వేషన్ కేటగిరీ ద్వారా మీరు సీటు పొందే అవకాశం అయితే ఇవ్వరు. కానీ కాకపోతే 50% సీట్స్లో మీకు ఓపెన్ కేటగిరీలో ఉన్నటువంటి లోకల్ స్టూడెంట్స్ మాదిరి మీకు సీట్ అయితే ఇస్తారు. ఇది నాన్ లోకల్ కేటగిరీకి సంబంధించినటువంటి information in AP and Telangana state. అదే మీకు బి కేటగిరీ, సి కేటగిరీ తీసుకున్నట్లయితే ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అంటే ఇండియాలో ఉన్నటువంటి ఎవరైనా సరే తప్పకుండా మీరు డైరెక్ట్గా అప్లై చేసుకుని పార్టిసిపేట్ చేసే అవకాశం అయితే ఉంది. సో దయచేసి ఈ విషయం గమనించండి. ఈ సర్టిఫికెట్స్ని మీరు ముందుగా రెడీ చేసి పెట్టుకోండి. మీకు ఒకవేళ పర్మిషన్ వస్తే, అవకాశం ఉంటే ఖచ్చితంగా వీటిని ఉపయోగించుకోండి. లేదు ప్రాస్పెక్టస్లో ప్రస్తుతానికి ఇచ్చారు, సుప్రీంకోర్టు ఆర్డర్ కానీ మరలా వస్తే అప్పుడు మారుస్తారేమో అనేటువంటి ఆలోచన ఉంటే మీరు ముందు రిజిస్ట్రేషన్స్ అయితే చేసుకోమని మీ అందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. అంటే మీకు అనిపించవచ్చు రిజల్టే రాలేదు, కౌన్సిలింగ్ గురించి ఇలా మాట్లాడేస్తున్నారేంటి అని. రిజల్ట్ వచ్చిన తర్వాత ఆలోచించుకునే టైము ఉండదు, అప్పుడు సర్టిఫికెట్స్ తీసుకొచ్చుకునేటువంటి టైం కూడా సపోర్ట్ చేయదు మీకు. ఒక రెసిడెన్షియల్ సర్టిఫికెట్ లేదా డొమిసైల్ సర్టిఫికెట్ తెచ్చుకోవాలి అంటే అంత ఈజీ కాదు. అలాగే పేరెంట్స్ స్టడీ సర్టిఫికెట్స్ ఎక్కడో ఉంటాయి, వాళ్ళు ఎక్కడో చదువుకుని ఉంటారు, అసలు ఉన్నాయో లేదో తెలియదు. మీరు పేరెంట్స్ మార్క్స్ లిస్ట్ కానీ టీసీలు కానీ పెడితే యాక్సెప్ట్ చేయరు. ఓన్లీ స్టడీ సర్టిఫికెట్, దాన్నే లేదా బోనఫైడ్ సర్టిఫికెట్ అంటారు, అవి మాత్రమే ఉండాలి. కాబట్టి దయచేసి మీరు, అంటే నేను ఉంటుంది అని 100% అవకాశం ఉంటుందని చెప్పలేను, కానీ ఇవి రెడీ చేసుకుంటే మాత్రం మీకు అవకాశాలు ఉంటే వాడుకోవచ్చు అంటానికి మాత్రమే చెప్తూ ఉన్నాను. అంతేకాదు ఈ నీట్ పీజీ కౌన్సిలింగ్ సంబంధించి మీకు ఒకవేళ పెయిడ్ సర్వీసెస్ కావాలి అనుకున్నట్లయితే ఇక్కడ ఇచ్చినటువంటి మొబైల్ నంబర్లో 6303235115 మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. All India quota counselling, state quota counsellings కేవలము ఏపీ తెలంగాణనే కాదు, ఇతర రాష్ట్రాల కౌన్సిలింగ్స్ కూడా మీకు హెల్ప్ చేయబడుతుంది. కాబట్టి పెయిడ్ సర్వీసెస్ని మీరు తప్పకుండా యూటిలైజ్ చేసుకోమని నా request. Wish all the best అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.